సిపిఎం భువనగిరి పార్లమెంటు అభ్యర్థి ఎండి జహంగీర్ను గెలిపించాలని కోరుతూ బుధవారం పంతంగి గ్రామంలో జరిగిన సిపిఎం అభ్యర్థి ప్రచార సభల్లో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు టి జ్యోతి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు.
సిపిఎం భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి ఎండి జహంగీర్ను గెలిపించాలని కోరుతూ బుధవారం పంతంగి గ్రామంలో జరిగిన సిపిఎం అభ్యర్థి ప్రచార సభలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు టి జ్యోతి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, బీజేపీ ప్రభుత్వ హయాంలో బీజేపీ పాలిత రాష్ట్రాలలో మహిళల మీద దాడులు పెరిగి నిరంతరం ఎలాంటి దారుణాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అని మహిళలు భయపడుతూ బ్రతుకుతున్నారని, ప్రధానంగా దేశానికే పేరు తెచ్చే మహిళా రెజ్లర్లను అవమానపరిచిన బ్రిజ్ భూషణ్ సింగ్ను వదిలేసి మహిళా రెజ్లర్లను అవమానపరిచిన ఘనత బీజేపీకే చెల్లుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు బూరుగు కృష్ణారెడ్డి, మండల కార్యదర్శి గంగాదేవి సైదులు, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి ఆనగంటి వెంకటేష్, జిల్లా కార్యదర్శి గడ్డం వెంకటేష్, శాఖ కార్యదర్శి అంతటి అశోక్, మండల కార్యదర్శి వర్గ సభ్యులు చీరిక సంజీవరెడ్డి, రాగిరి కృష్ణయ్య, తడుక మోహన్, బొడిగ లింగస్వామి, గంగాదేవి స్వామి, సబిత, కంచర్ల రాజు, జంగిలి కృష్ణ, జంగిలి మహేష్ తదితరులు పాల్గొన్నారు.